రాబడి ఇలా పెంచుదాం, ఆదాయ మార్గాలపై అన్వేషణ. సీఎం రేవంత్ రెడ్డికి ఆర్థిక శాఖ నివేదిక. ఆదాయాన్ని పంచుకునే అంటే పెంచుకునే మార్గాలపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ప్రతి నెలా ఖర్చులు పెరిగిపోవడం, సంక్షేమ పథకాలకు నిధుల కొరత ఏర్పడుతూ ఉండటంతో ఆదాయం పెంచాలని నిర్ణయం తీసుకుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి లోటు లేకుండా పకడ్బందీగా ముందుకు వెళ్లాలని ప్లా ఇక్కడ ప్లాన్ చేస్తుంది. ఈ మేరకు ప్రతిపాదనతో కూడిన నివేదికను ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డికి అందజేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వానికి ఇక్కడ ప్రస్తుతం వస్తున్న ఆదాయంలో అరవై శాతం పైగా నిధులు ఉద్యోగుల జీతాలు, పెన్షన్లకు, గత ప్రభుత్వం చేసిన అప్పులు, కిస్తీలకు, వడ్డీలకే చెల్లిస్తున్నట్లు తెలుస్తుంది. గ్రీన్ ఛానల్లో ఉన్న ఆసరా పెన్షన్ల వంటి కొన్ని ముఖ్యమైన పథకాలకు ప్రతి నెల తప్పనిసరిగా చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ పోను నెలాఖరుకు వచ్చేసరికి జనాభా ఇక్కడ ఖజానా దాదాపుగా ఖాళీ అయితే అవుతుంది. అందుకే ఆదాయం పెంచుకునేలా వివిధ సంబంధించి మార్గాలపై సర్కారు దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఇక రాబడి పెంచుకునేందుకు నాలుగైదు మార్గాలను ప్రభుత్వం సిద్ధంగా పెంచుకున్నట్లు తెలుస్తుంది. అందులో ప్రధానంగా మద్యం దుకాణాలను లైసెన్సులు జారీ చేయడం, ఓఆర్ఆర్ పరిధిలో మార్కెట్ విలువలు పెంపు, ఇసుక రీచ్ల రాబడి, స్వగృహ ఇండ్లు, ఓపెన్ ఫ్లాట్లు వేలం, ప్రభుత్వ స్థలాల విక్రయంతో పాటు వాణిజ్య పన్నుల్లో అంటే సంస్కరణలు, వన్ టైం సెటిల్మెంట్లు బకాయిలు వసూలు చేయాలని సర్కారు భావిస్తూ ఉందన్నమాట. ఆదాయ అక్కడ అంతరాలను అయితే సరిచేసేందుకు ఈ విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఆర్థిక శాఖతో కీలక మీటింగ్ అయితే జరిగిందనమాట మనకి సీఎం గారితో. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.